Good morning leaders, very good morning అండి.
చేతోని చెప్తాను.
My name is Samatha Madhu from Warangal. So ఇక్కడ మన అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ వాడినటువంటి సమతా మేడం ఉన్నారు. తన మాటల్లో విందాము. సో వాళ్ళ పొలం బాగా వచ్చిందని చెప్పడం జరిగితే ఈరోజు రావడం జరిగింది. సో తన మాటల్లో విందాము. మేడం, మీరు ఏం యూజ్ చేశారు, ఏ కంపెనీ వాడారు, ఎట్లా వచ్చింది మీకు result?
Good morning leaders, good morning all of you. మేము ధర్మారం నుండి మాట్లాడుతున్నాం మేడం. వెస్టేజ్ తరపున మేము అగ్రికల్చర్కి దీనికి ఫస్ట్ నాటేసే దశలో నారు వేసేటప్పుడు ఎయిటీ టూ యూజ్ చేసినాము. నారు బాగా వచ్చింది, తెగకుండా వచ్చింది. కూలోళ్ళు మస్తు సంతోషం సంతోషపడ్డారు. మేము తర్వాత నాటేసేటప్పుడు గ్రాన్యువల్స్ ఎయిటీ టూ వాడినాము. ప్లస్ మళ్ళీ ఏంటి అంటే పూత దశకు వచ్చినాక అగ్రి మాస్ యూజ్ చేసినాము. పూత దశకు మాస్ యూజ్ చేస్తే పూత బాగా వస్తుంది. అవి యూజ్ చేసి మళ్ళీ కొట్టేటప్పుడు పురుగు వచ్చింది, గొలుసు సరిగ్గా ఇడుస్తుందో ఇడవదో అని మళ్ళీ ఎయిటీ టూ యూజ్ చేసినాం. ఎయిటీ టూ యూజ్ చేసిన తర్వాత బాగా వచ్చింది. ఇది granules eighty two mass use చేసిన పొలం. ఇది చెయ్యనిది ఇగో ఇక్కడ ఉంది. ఇది ఏమి యూజ్ చేయని పొలం. గొలుసు కరెక్ట్గా లేదు, ప్లస్ నాప ఉంది బాగా. ఈ ఇది యూజ్ చేయండి, ఇది యూజ్ చేసింది. ఇది యూజ్ చేయడం వల్ల అసలు లాస్ అనేది ఏం లేదు. మనం వాడుకుంటూ పది మందికి వాడిపిస్తే బెటర్. మేము అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళు వినలేదు. మేము వేసి పండించిన తర్వాత వాళ్ళు వేస్తా అన్నారు. ఇప్పుడు మేము కొయ్యక ముందుకే ఏం యూజ్ చేసి ఎట్లా అని అడిగిళ్ళు. ఇప్పటి నుండి మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేస్తారు. కంపల్సరీగా యూజ్ చేయండి. Thank you, wish well.
మీకు పెట్టుబడి తగ్గిందా పెరిగిందా మేడం అగ్రి ప్రోడక్ట్స్ వాడడం ద్వారా?
రెండు బస్తాలు వేసే మందు దగ్గర మేము బస్తా వేసినాము. రెండు బస్తాలు కూడా వేయలేదు. పొలం బాగుంది,
మీకు పెట్టుబడి తగ్గింది, దిగుబడి పెరిగింది వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడడం ద్వారా.
దిగుబడి పెరిగింది. అవును,
సో మీకు గింజ అనేది బలంగా వచ్చిందా, తాలు ఎక్కువ వచ్చిందా, ఎట్లుంది మేడం?
గింజ తాలు లేకుండా స్టార్టింగ్ నుండి ఉన్న గింజ కూడా బాగుంది. అసలు తాలు అనేదే లేదు ఇందులో. ప్రతి ఒక్కటి బాగుంది. అదే వేయని దాంట్లో తాలు ఉంది బాగా, గింజ నాపగా ఉంది.
సో ఇవన్నీ కలిపితే ఇప్పుడు ఒక గొలుసు ఒక గంటకి ఎన్ని పిలకలు వచ్చినాయి, ఎన్ని వడ్లు వచ్చినాయి మేడం మీకు
ఫోర్ హండ్రెడ్ ఎబో ఉంటాయి ఇందులో, నాలుగు వందలకి ఎక్కువ ఉంటాయి.
ఇందులో?
అదే ఇందులో మాత్రము వన్ ఎయిటీ, వన్ సిక్స్టీ, నూట యాభైకి ఎక్కువ ఉండవు ఇందులో. యూజ్ చేయండి నూట యాభైకి ఎక్కువ ఉండ, యూజ్ చేసి నాలుగు వందలు దాటింది.
మీరు ప్రతిసారి ఇప్పుడు అగ్రి ప్రోడక్ట్స్ వాడదాం అనుకుంటున్నారా మేడం?
కంపల్సరీగా యూజ్ చేపిస్తా, ఇంకా మిగతా వాళ్ళని కూడా యూజ్ చేపిస్తా. నేను వాడుకుంటూ వాళ్ళని
ఓకే.
మిగతా ఇంకెన్ని పంటలకు వాడతారు?
వాడిపిస్తా.
సో ఇంకా ఏ ఏ పంటలకు వాడుతున్నారు మీరు?
మేము అరటి తోట యూజ్ చేస్తాము, బొప్పాయి తోట యూజ్ చేస్తాము, మొక్కజొన్న ఇప్పుడు స్టార్ట్ చేసినాము. మళ్ళీ పొలంకి వేయడమే. కూరగాయల పంటలు ప్రతి ఒక్కదానికి యూజ్ చేస్తున్నాం.
కొత్తిమీర,
సో కొత్తిమీర, మెంతి ప్రతి ఒక్కదానికి యూజ్ చేస్తున్నాం. బాగుంది ప్రోడక్ట్స్ మాత్రం.
ఓకే లీడర్స్ విన్నారు కదండి. సో ఎవరికి ఎటువంటి డౌట్ లేదు. Vestige agri products excellent result ఉన్నాయండి.
కెమికల్ ప్రొడక్ట్ అసలే కాదు.
వాడినటువంటి వాళ్ళు మన దగ్గరే ఉన్నారు. అసలు ఎటువంటి కెమికల్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో ఈరోజు వడ్లు పండించడం జరిగింది. సో మనం తినే రైస్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. వేసింది వేయంది మీకు తేడా అనేది తెలుస్తూ ఉన్నది. అది కిందికి ఉంది. సో ఇది చాలా ఏపుగా పెరిగింది. సో ఎవరైనా వాడచ్చని మేడం మాటల్లో మనం విన్నా విన్నామండి. So thank you, wish you well.